హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే షాప్కి వచ్చాం, ఐరన్ చేస్తున్నాం. బట్టలు ఉన్నాయి, ఐరన్ బట్టలు చేయాలి. నిన్న ఒక్కదానే చేసిన యాస్ట్ వచ్చింది. పెళ్ళిళ్ళు ఎక్కువ ఉండే, ఒక్కదానికి ఒక్కొక్క సెట్టు ఒక్కొక్క సెట్టు ఒక్కొక్క జత వచ్చినాయి. ఇక ఎక్కువ వచ్చినాయి అన్నీ అట్లే ఆగిపోయినాయి. చాలా ఇబ్బంది అయింది. ఇక మా ఆయనకు ఫోన్ చేసి ఇక వేరే దగ్గర నుండి ఇక లేట్ అయింది వచ్చేవరకు. ఇగో మా ఆయన ఈ ఐరన్ చేస్తుండు, ఇద్దరం చేస్తున్నాం. ఏంటంటే ఇద్దరం చేస్తే యాస్ట్ అనిపించదు, ఒకరు చేస్తే యాస్ట్ వస్తుంది. నేనైతే చాలా యాస్ట్ వచ్చింది, కాళ్ళు గుంజాయి ఒక్కదానికి. ఇవాళ అయితే మేము ఇద్దరం చేస్తున్నాం ఫ్రెండ్స్ బట్టలు. ఇద్దరికి చేస్తే యాస్ట్ అనిపించదు. తిన్నారా ఫ్రెండ్స్? నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Please support me. చేసేటివి నిన్న అయితే యాస్ట్ వచ్చింది, ఇద్దరం చేసినందుకు ఇవాళ తొందరగా అయిపోయినాయి బట్టలు అయితే. సగం బ్లౌజ్ ఉంది, కుట్టాలి. తిన్నారా ఫ్రెండ్స్? మా బట్టలు అయితే అయిపోయినాయి, మిషన్ కుట్టాలి. చిన్న మాట, పిల్లల కోసం మనము ఎంత కష్టపడుతున్నామో పిల్లలకి అప్పుడప్పుడు తెలియజేస్తుండాలి. ఎందుకంటే మన కష్టాలకు, మన కష్టంలోని పిల్లలకు చెప్తుండాలి మనం ఎలా కష్టపడుతున్నాం అనేది. వాళ్ళకు చెప్పడం వల్ల వాళ్ళు విధంగా జీవితంలో నేర్చుకుంటారు, అరే మా అమ్మ వాళ్ళు ఇంత కష్టపడి పెంచారా అని. పిల్లలకి అప్పుడప్పుడు మనము ఎన్ని కష్టాలు పడుతున్నామో తెలియజేస్తుండాలి ఫ్రెండ్స్.